ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కనకదుర్గమ్మ సన్నిధికి చేరుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అమ్మవారి మెట్టు శుభ్రం చేసి పూజ చేశారు దుర్గమ్మ దర్శన అనంతరం ఉప ముఖ్యమంత్రి మీడియాతో మాట్లాడుతూ సెక్యులరిజం అన్ని వైపుల నుంచి రావాలన్నారు సాటి హిందువులు తోటి హిందువులను తిట్టడం ఆక్షేపనీయమన్నారు మసీదులో చిన్నపచారం జరిగితే ఇలాగే మాట్లాడతారా హిందువుల పట్ల ఎలా మాట్లాడతారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఇంట్లో ఇది మా స్వ స్వవిషయం అని చెప్పి ఎప్పుడు దీన్ని లోపల పెట్టుకుంటాం తప్ప లేదంటే అవసరమైన సమయాల్లో పూజా సమయాల్లో పండుగల సమయాల్లో చెప్పుకుంటాం తప్ప దీనిని ఈ రకంగా చెప్పుకునే పరిస్థితిని ఎప్పుడు మేము అలవాట్లేదు ఈ సగటు హిందువులో ఉన్న విధానం ఇది ఎందుకంటే ఈ దేశంలో ఉన్న సగటు హిందువుకి ఎప్పుడు భయం ఉండదు సగటు హిందువుకి ఏ రోజు కూడా ఇంకొక మతం మీద కానీ ఇంకో వ్యక్తి మీద కానీ ద్వేషం ఉండదు విజయనగర సామ్రాజ్యం నుంచి అరబిక్ వ్యాపారులు ఇక్కడ అమ్ము గుర్రాలని అమ్ముకోవడానికి వచ్చి విజయనగర మహారాజులు గొప్పతనం ఏంటంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు గొప్పతనమైన వాళ్ళు వచ్చి అడిగింది ఏంటంటే మాకు ప్రార్థించుకోవడానికి మాకు మస్జిద్ లేదు అంటే ఆయన కోట ప్రాంగణంలో మస్జిద్ కట్టించారు సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తి తాలూకు విలక్షణం అలాగే అనేక మంది సంస్థానాలు కానీ అందరూ కూడా పోర్చుగీస్ నుంచి వచ్చినా ఎవరు వచ్చినా క్రిస్టియానిటీని తీసుకొచ్చినా కానీ అందరికీ సమానంగా ఈ దేశం తీసుకుంది పార్సీల్ని తీసుకుంది లోపలికి జొరాస్ట్రియన్స్ని తీసుకుంది ఏ మతం వచ్చినా లోపలికి తీసుకుంది ఇముడ్చుకుంది తప్ప ఇంకో మతాన్ని ఎప్పుడు ద్వేషించాల కానీ ఈరోజు నేను మాట్లాడుతుంది ఈ ప్రాయశ్చితం దేనికి మా దీక్ష అనుకుంటే నేను ఎప్పుడు మీ అందరికీ తెలుసు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో కానీ ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథం తాలూకు మన సింహాలు మాయమైనవి కొన్ని ఇబ్బందులు ఇవ్వ తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు ఎవరు ముస్లింస్ కాదు హిందూస్ కాదు వాళ్ళు ఎవరు ముస్లిమ్స్ కాదు క్రిస్టియన్స్ కాదు హిందువులే అందరూ పొద్దున్న లేస్తే తాళ్ళు వాళ్ళు బొట్లు పెట్టుకునే వాళ్ళే కానీ ఒక తప్పు జరిగింది ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు పొద్దున లేస్తే గుళ్ళుకెళ్ళేవాళ్ళు వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అవన్నీ తెలియదు వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ అది మీ అది మీరు అది మీ బయటికి చెప్పుకుంటారా లేదో నాకు తెలియదు నేను అది కూడా మాట్లాడట్లేదు కానీ మీరు బాధ్యత తీసుకున్నారు మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది బోర్డుని మీరు స్థాపించారు మేము స్థాపించాల తప్పులు జరిగినాయి తప్పులు జరిగితే వైఎస్ జగన్ గారు ఏం చెప్పాలి ఒకవేళ నాకు తెలియకునే నేను మేము ఆయన బ్లేమ్ చేయట్లా కానీ మీ ఆధ్వర్యంలో జరిగింది మీరు కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు వల్ల జరిగిన తప్పిదాలు ఇవి మేము కనుగొన్నాం ల్యాబ్ టెస్టులు ఇవన్నీ మేము ఆటలాడుతామా ఇవన్నీ వీటితోటి సెంటిమెంట్స్ తోటి మాకు బాధ్యత లేదా నేను నిజంగా కనుక చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని చిన్నప్పటి నుంచి పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా మా ఇంట్లో రామనామం ఉండేది రామ జపం ఉండేది మా ఇంట్లో అలాంటి రామభక్తులం మేము కానీ రామతీర్థం విగ్రహాన్ని రాముడి విగ్రహాన్ని సిరిచ్ఛేదం జరిగినప్పుడు ఒక సగటు సనాతనవాదిగా సగటు హిందువుగా సగటు రాముభక్తుడిగా బయటకు వచ్చి చాలా గొడవలు చేయగలం సత్తా ఉన్నామని గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా వైసీపీ నాయకులకి నన్ను విమర్శించే ప్రదేశ యావాత్తు నన్ను విమర్శించే ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా గొడవ పెట్టుకోవాలంటే చాలా బలంగా గొడవ పెట్టుకోవాలి కానీ నాది పేదవాళ్ళ కష్టాలు క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ వీటి మీద మేము మాట్లాడతాం వీటి మీద తప్పించాం ప్రజలు బాగుండాలి కాన్స్టిట్యూషన్ వాల్యూస్ని అప్హోల్డ్ చేయాలి రాజ్యాంగం బాగుండాలి వీటి కోసం తపన పడేవాళ్ళు కానీ సెక్యులరిజం పేరు మీద సెక్యులరిజం ఈజ్ నాట్ వన్ వే ఇట్స్ టూ వే సెక్యులరిజం అంటే కూర్చోబెట్టి ఒక్క సైడ్ నుంచి వచ్చేది కాదు అన్ని సైడ్ నుంచి రావాలి ఇది చాలా ఆవేదన కలిగిస్తుంది కొన్ని దశాబ్దాలుగా చూస్తున్నారు ప్రతి హిందువు దీంట్లో మిగతా మతాల ప్రస్తావన కంటే కూడా నేను ఎక్కువ ప్రస్తావన చేస్తుంది హిందూ ధర్మాన్ని పాటించి వాళ్ళు వ్యక్తిగతంగా పాటించి బయటకు వచ్చేటప్పటికి మీడియా వారి కోసమో లేదంటే ఇంకొంత ఎవరైనా సాటిస్ఫై చేయడం కోసం తెలియదు కానీ సాటి హిందువులు తోటి హిందువులను తిడతా ఉన్నారు ఇది చాలా ఆక్షేపణీయం దీంట్లో నేను ముస్లింస్ నిందించట్లా అది క్రిస్టియానిటీని నిందించట్లా కానీ బాధ్యత తీసుకున్న హిందువుల్ని నేను నిందిస్తున్నాను బాధ్యత మీది మీరు యథాలాపంగా వచ్చి ఇది పొలి పొలిటికల్ పదవులు విగ్రహాలు పోతే మేము ఇల్లు కట్టుకుంటాం వాకిల్లు కట్టుకుంటాం ఏం మాట్లాడి ఇదే మీరు మస్జీద్లో జరిగితే మాట్లాడతారా మస్జిద్లో ఇలాంటి అపవిత్రం ఒక చిన్నపాటి చోరీ జరిగితే ఇలాగే మాట్లాడతావు ఎందుకంటే మీరు మాట్లాడరు ఓట్లు కదా అక్కడ కానీ హిందువులు మాట్లాడితే హిందువులు అందరికీ ఎవరు పట్టించుకోరు ఇక్కడ మా వేదన ఉండదా మౌనంగా ఉన్నావంటే బాధ లేదేనా కోపం రాదనా ఈరోజుకి కూర్చొని చూడండి ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఆయన వాళ్ళ లాయర్ అంటే ఆయన ఎవరు ఏజీపీ అంట పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన నా దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఇదర్ మౌనం మంచిది మౌనం దాటి పొగరుగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించినా నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవూరు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీని నిందించానా అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని చేయకూడదు చేయకూడదంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవత